తెలంగాణ బడ్జెట్ 2024-25 గురించి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూస్తే 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ ఎంత అంటే 2,91,159 లక్షల కోట్లు. మొత్తం బడ్జెట్ అమౌంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇందులో రెవెన్యూ వ్యయం ఎంత, ఇక్కడ కింద పూర్తి వివరణ అనేది ఇచ్చిండు, చూద్దాము. తెలంగాణ బడ్జెట్ ఇక్కడ ఈ పాయింట్, తెలంగాణ బడ్జెట్ ఎంత 2,91,191 కోట్లు. ఈ నెంబర్స్ అనేటివి మంచిగా గుర్తుపెట్టుకోవాలి. ఒక 2 సార్లు మనం ప్రాక్టీస్ చేస్తే గుర్తు అనేది ఉంటుంది. నెక్స్ట్ రెవెన్యూ వ్యయం, రెవెన్యూ వ్యయం ఎంత ఉంది అంటే 2,20,945 కోట్లు. నెక్స్ట్ మూలధన వ్యయం ఎంత ఉంది? 33,487 కోట్లు. తెలంగాణ తలసరి ఆదాయం 3,47,299. తెలంగాణ ఏర్పాటు నాటికి అప్పు ఎంత ఉంది? 75,577. నెక్స్ట్ ఇంకా ఏముంది అంటే ఈ ఏడాది డిసెంబర్ నాటికి అప్పు 6.71 లక్షల కోట్లు ఉంది అని చెప్పడం జరిగింది. అయితే శాఖల వారీగా కేటాయింపులు అనేటివి చూద్దాం. ఏ శాఖకు ఎంత కేటాయించిండు ఈ బడ్జెట్లో అనేది చూద్దాము. ఫస్ట్ వన్ సాగునీటి పారుదల శాఖకు ఎంత? 26,000 కోట్లు. నెక్స్ట్ సంక్షేమానికి 40,000 కోట్లు. విద్యకి ఎంత? 21,921 కోట్లు. వీటిలో ఇంపార్టెంట్ అనేటివి గుర్తుంచుకోవాలి మనం. ఏవైతే ఎగ్జామ్లో ఈ రీసెంట్గా వీటి మీద మనకు పేపర్లో టీవీలో వస్తున్నది ఆ వాటి యొక్క బడ్జెట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రోడ్లు భవనాలకు 5,790 కోట్లు. హోంశాఖకి 9,564 కోట్లు. గృహజ్యోతి పథకానికి, ఈ గృహజ్యోతి పథకం అయితే ఇంపార్టెంట్. ఆ పథకాన్ని అమలు చేయడానికి మనకు పేపర్లో టీవీలో న్యూస్ అయితే బాగా వస్తుంది కాబట్టి ఇది వీటి మీద అడుగుతారు క్వశ్చన్. ఇది 2,418 కోట్లు. నెక్స్ట్ వ్యవసాయం అనుబంధ రంగాలకు 72,659 కోట్లు. నెక్స్ట్ హార్టికల్చర్కు 737 కోట్లు. పశు సంవర్ధక శాఖకు 19,080 కోట్లు. మహాలక్ష్మి ఉచిత రవాణాకు 723 కోట్లు. ప్రజా పంపిణీ వ్యవస్థకు 3,836 కోట్లు. పంచాయతీరాజ్ శాఖకు 29,816 కోట్లు. మహిళా శక్తి క్యాంటీన్కు 50 కోట్లు. హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు. నెక్స్ట్ జిహెచ్ఎంసికి 3,000 కోట్లు. ఈ అమౌంట్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ హెచ్ఎండిఏకు 500 కోట్లు, మెట్రో వాటర్కు 3,385 కోట్లు, నెక్స్ట్ హైడ్రాకి 200 కోట్లు, నెక్స్ట్ ఎయిర్పోర్ట్ మెట్రోకు 100 కోట్లు, నెక్స్ట్ ఓఆర్ఆర్కు 200 కోట్లు, హైదరాబాద్ మెట్రోకి 500 కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకి 500 కోట్లు, మూసీ అభివృద్ధికి 1500 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకి 1500 కోట్లు, స్త్రీ శిశు సంక్షేమ శాఖకి 2736 కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి 17,000, నెక్స్ట్ మైనారిటీ సంక్షేమంకు 3,000, బీసీ సంక్షేమంకి 9,200 కోట్లు, నెక్స్ట్ వైద్య ఆరోగ్యంకి 11,468 కోట్లు, విద్యుత్కి 16,410 కోట్లు, అడవులు పర్యావరణంకి 1,064 కోట్లు, ఐటీకి 774 కోట్లు, నీటిపారుదల రూపాయలు 22,301 కోట్లు. ఇది తెలంగాణ బడ్జెట్కు సంబంధించిన వివరణ. అయితే వీటిపైన క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి అంటే, ఇవి తెలంగాణ బడ్జెట్లో అత్యధిక కేటాయింపులు, అత్యధిక బడ్జెట్ను ఏ రంగం, వేటిపైన ఏ రంగంలో ఇవ్వడం జరిగింది, అత్యధిక కేటాయింపులు వేటికి ఇవ్వడం జరిగింది అని అడుగుతారు. నెక్స్ట్ ఎంత శాతం ఇవ్వడం జరిగింది. ఇలా ఇప్పుడు మనం ఏ శాఖకి ఎంత కేటాయింపులు ఉన్నాయి ఇవి చదివినాం కదా, దీంట్లో అత్యధికంగా ఉన్న ఏది, ఏ శాఖకు తక్కువ నిధులు కేటాయించిండ్రు అనేటివి ఇట్లా ఈ విధంగా క్వశ్చన్స్ అవుతాయి. ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, మనం అట్లా గుర్తుపెట్టుకోవాలి. Thank you for watching this video and subscribe my YouTube. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.